తీసుకొని పోవాలి.
మరి నా పర్మిషన్ నువ్వు తీసుకొని నువ్వు మందు,
ఎందుకు చేసుకున్నావు మరి నన్ను?
నా పర్మిషన్ తీసుకొని నువ్వు మందు తాగాలి కదా.
ఎందుకు చేసుకున్నావు?
మరి నా పర్మిషన్
ఆ నేను తాగుతా, బరాబర్ తాగుతా. ఏంది ఏంది నీతోటి ఏంది చెప్పు.
అంటే నా పర్మిషన్ అంటే నా పర్మిషన్ కూడా నీకు సంబంధం లేదు.
నువ్వు కూసో వంశీ, నువ్వు కూసో కూసో కూసో.
ఆహా, నేను మొగుడున్నా అన్న సంగతి కూడా నీకు అవసరం లేదు. నీకు నచ్చినట్టు బీర్లు తెచ్చుకొని తాగుతావు.
No, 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 no.
చెప్పు.
ఇప్పుడు ఏంది నీతోటి లొల్లి చెప్పు, ఏంది?
ఆహా, ఎన్ని రోజులు ఇట్లా నువ్వు ఇంట్లో బీర్లు తెచ్చుకొని తాక్కుంటా కూర్చొని ఉంటావు? నన్ను ఎన్ని రోజులు ఇట్లా బదనాం చేస్తావు? నా జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు?
నీ జీవితం నేను నాశనం చేస్తున్నానా?
అరే నువ్వు అది నేను ఇట్లా నాకు నాకు పెళ్ళి కాకముందు నాకు ఇట్లాంటి బీర్లు తాగే అలవాటు ఉందని చెప్తే ఎప్పుడో నేను వదిలేసి నేను మంచి అమ్మాయిని చూసుకొని మంచిగా పని చేసుకొని జస్ట్ ఇంట్లో పని చేసుకొని నాతో ఉండే.
నాకు కూడా నువ్వు దీంతో రాధాతోటి సరోజతోటి కళ్యాణితోటి తిరిగేటోని అని నాకు తెలి ముందే తెలిసి ఉంటే నేను అసలు నిన్ను పెళ్ళి చేసుకునేదాన్ని కాదు. నాకు ఈ అలవాటు కూడా అవసరం లేదు. ఇదంతా this is a reason of you only I'm drinking. నీ వల్ల నేను తాగుతున్నా, నాకు తాగుడు అలవాటు నీ వల్ల.
సరే సరే, సరోజ, అనిత, సునీత, సంగీత, నిఖిత, పికిత వీ వీళ్ళు వాళ్ళేదో ఇప్పుడు అబ్బాయి అన్నాక అమ్మాయిలు అన్నాక అబ్బాయి అమ్మాయిలు అన్నాక మాట్లాడతారు.
కళ్యాణి
అది అది వదిలేసి అది అయిపోయింది. నేను పెళ్లి చేసుకున్నాక ఏమైనా తప్పు చేసి ఉంటే ఏడా మాట్లాడినానే?
మళ్ళీ ఎందుకు మాట్లాడతావురా నువ్వు పెళ్ళి అయినాక? పెళ్ళి అయిపోయినాక నేనే నీకు సర్వస్వం, మొత్తం నేనే.
చిప్స్లు ఎవరు తీసుకొచ్చిండు?
నువ్వెందుకు తింటున్నావు?
నువ్వు ఎందుకు తాగుతున్నావే నువ్వు కూడా? నువ్వు ఎందుకు తిన్నావు?
తాగుతావా? సరే తాగు మరి, కమాన్ తాగు తాగు కొంచెం
ఫస్ట్ వాడబెట్టు. నాకు ఇట్లాంటి వాసన అంటేనే పడదు, నాకు అర్థమవుతుందా?
కొంచెం కొంచెం ఏ కొంచెం తాగు కొంచెం.
స్టెప్ ఎందుకు తింటున్నావు మరి? స్టెప్ ఎందుకు
నువ్వు అక్కడ కూర్చో వంశీ, కూర్చో.
నువ్వు జరుగు ఇట్లా, నువ్వు ఇట్రా,
ఏ కూర్చో అమ్మ.
నువ్వు కూసో వంశీ, నువ్వు కూసో.
అప్పటి నుంచి కుస కుస అంటే కుస ఏం చేయాలి?
వానికి ఇప్పుడే కింద ఎన్ని ఎన్ని సీసాలు వేసినావు?
అప్పుడే ఎక్కుతుంది.
ఎన్ని సీసాలు తీసుకొచ్చినావు బీర్లు?
మూ- మూడు అయిపోయింది ఒకటి.
ఒకటి అయిపోయింది, రెండు ఉన్నాయి. ఇవి రెండు కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఇంకా రెండు.
నిన్ను
ఏ లే వద్దు.
నిజంగా చెప్తున్నా, చంపేస్తా.
అరే.
నాకు నాకు వద్దు, నువ్వు చెప్.